షికా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సురభితో హేళనగా ఆటలాడి సురభిని డ్రింక్ చేయమని ఫోర్స్ చేస్తారు. సురభి అందుకు ఒప్పుకోకపోవడంతో శ్రవణ్ణి డ్రింక్ చేయమని చెప్తుంది రేణుక. Shiva సురభి కోసం వస్తాడు. ఇన్ఫాక్ట్ మేధా ఫ్యామిలీకి చెందిన Arya Mehta, Latin groups vice president mister Louis, Danny ముందు బగ్స్ లాంటి వాళ్ళు. డానీతో ఫోన్ మాట్లాడిన Shiva మొబైల్ పాకెట్లో పెట్టి అనుదీప్ యశ్వంత్ల వైపు చూస్తూ, నేను ఆల్రెడీ చెప్పాను, మీరు షికా బ్రాండ్ని తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పటి వరకు సురభి షికా గ్రూప్స్ని చాలా ముందుకు తీసుకెళ్ళింది. ఇప్పుడు నా భార్య డెవలప్ చేసిన షికా బ్రాండ్ తీసుకొని బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారు. సో తీసుకొని బిజినెస్ చేసుకోండి. లేదంటారా ఫ్యూచర్లో ఖచ్చితంగా బాధపడతారు అని సీరియస్గా అన్నాడు Shiva. నువ్వెవరు? నువ్వు చెప్పేది నేను వినాలా? అయినా మేమేంటో మా స్టేటస్ ఏంటో తెలుసా? మమ్మల్ని ఎవ్వరినీ పట్టించుకోకుండా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావేంటి అని కోపంగా అన్నాడు ఆర్య మీద. ఏంటి మీ అల్లుడు పెత్తనం చేస్తున్నాడు? మీ ఫ్యామిలీకైనా కాస్త మర్యాదిస్తున్నాం, కానీ అతను మాట్లాడితే మీ ఫ్యామిలీ మొత్తానికి పరువు లేకుండా చేస్తాం. ఆర్నమెంట్ బ్రాండ్ని మాకిస్తే మేమేదో అప్రిషియేట్ చేస్తామనుకుంటున్నారా? అలాంటి ఆశలేం పెట్టుకోకు. ఇన్ఫ్యాక్ట్ మీ ఫ్యామిలీకి ఎలాంటి ఛాన్స్ రాకుండా చేస్తాం. మీరు బ్రతకటానికి మమ్మల్ని అడుక్కోవాలి అని నవ్వుతూ అన్నాడు యశ్వంత్. అతని దృష్టిలో Shiva చాలా దీనస్థితిలో ఉన్నట్లుగా ఫీల్ అవుతాడు. ఇన్ఫ్యాక్ట్ వీరేంద్ర శివని ఫినిష్ చేయటానికి హైదరాబాద్ వచ్చాడు. అతను చాలా పవర్ఫుల్ అండ్ ఎబిలిటీస్ ఉన్న పర్సన్. సో అలాంటి వ్యక్తి వెనకున్నప్పుడు ఆరగెన్సీ, డేర్ అనేది కామన్. హలో Shiva, నువ్వు మాకు ట్రబుల్ ఇవ్వటానికి ఇక్కడికొచ్చావా? షికా గ్రూప్స్ విషయాలపై నువ్వెప్పుడు ఛార్జ్ తీసుకున్నావు అని Shiva వైపు డిస్సాటిస్ఫైడ్గా చూస్తూ కోపంగా అన్నది రేణుక. అందరూ Shiva వైపు, అతని ఫ్యామిలీ వైపు చూస్తున్నారు. బావగారు, మర్దిగారు, మీరు Shiva మాటలు పట్టించుకోవద్దు. అతనెప్పుడూ అంతే, చాలా నాన్సెన్స్ మాట్లాడతాడు. బ్రాండ్ గురించి మనం ఆఫీస్ రూంలోకి వెళ్ళి డిస్కషన్ చేద్దాం అని అనుదీప్ యశ్వంత్ల వైపు చూస్తూ అన్నది రేణుక. ఆమె షికా ఆర్నమెంట్స్ బ్రాండ్ పోతుందంటే తట్టుకోలేకపోతుంది. ఏంటి డిస్కషన్ చేయాలా? ఏం డిస్కషన్ చేయాలి? మీతో డిస్కషన్ చేయాలంటే మీ అల్లుడు మా ముందు మోకరిల్లి క్షమాపణ చెప్పాలి. అలానే ఈ ఇద్దరు గెస్ట్లకి సర్ది చెప్పాలి. సందర్భం ఏదైనా సరే మనం ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు అతనొచ్చి మధ్యలో మాట్లాడటమేంటి? అతన్ని మాట్లాడకుండా చూసుకోలేరా అని కఠినంగా అన్నాడు అనుదీప్. శివకి షికా ఫ్యామిలీపై అటెన్షన్ చూపించేంత ఇంట్రెస్ట్ లేదు. సురభి, వెళ్దామా? వాళ్లతో మాట్లాడటానికి ఇంకేం లేదు అని ఆమె వైపు చూస్తూ అన్నాడు.
సరే అని తల ఊపింది సురభి. దాంతో శివ అక్కడి నుంచి బయటికి నడిచాడు. సురభి శివని ఫాలో అయింది. వాడి వాడి యాటిట్యూడ్ ఏంటి? మమ్మల్నంటే పట్టించుకోలేదు, ఇక్కడున్న ఈ ఇద్దరు బాస్లను పట్టించుకోకుండా అలా బిహేవ్ చేస్తున్నాడు. మీరిచ్చిన అలుసే వాడి బిహేవియర్ అలా ఉంది అని రేణుకా శ్రవణ్ల వైపు అసంతృప్తిగా చూస్తూ అన్నాడు అనుదీప్. అయ్యో బావగారు, మమ్మల్ని తప్పు పట్టకండి. మా ఫ్యామిలీలో ఇలాంటి యాటిట్యూడ్ లేదు. అదంతా శివ ఒపీనియన్. అతను మా ఫ్యామిలీకి రిప్రజెంటేటివ్ ఏం కాదు. అతనికి మాకు ఏం సంబంధం లేదు. మీకు అతను ఏమైనా ట్రబుల్ ఇస్తే మీరు అతనితో తేల్చుకోండి. సురభిని అతను వశపరుచుకున్నాడు. నేను ఇంటికెళ్ళాక సురభితో మాట్లాడతాను. ఈ విషయం గురించి మనం డిస్కషన్ చేద్దాం అని అన్నది రేణుక. అవునన్నయ్య, మా ఫ్యామిలీ షికా బ్రాండ్ని హానెస్ట్గా కోరుకుంటుంది. మేము సురభితో డిస్కషన్ చేసి మీకు కాల్ చేస్తాం. అప్పుడు మీరు ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి డిన్నర్ చేసి మాట్లాడి వెళ్దురు అని ఆనందంగా అన్నాడు శ్రవణ్. అవసరం లేదు, మీ ఫ్యామిలీకి ఒక ఛాన్స్ ఇచ్చాం, కానీ మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేశారు. మీ ఫ్యామిలీ హైదరాబాద్ సిటీలో పరువు పోగొట్టుకోవడానికి రెడీగా ఉండండి. నేనే గెలిచాను. నేను పెద్దగా ఏం మాట్లాడను. షికా బ్రాండ్ నాదే. మీరిక ఆ విషయం గురించి మళ్ళీ మళ్ళీ నన్ను అడగటం వల్ల ప్రయోజనమేం లేదు అని అన్నాడు అనుదీప్. ఆ మాటలతో రేణుక, శ్రవణ్ ఫేసెస్ అగ్లీగా మారాయి. వాళ్లకు చాలా కోపం వచ్చింది. ఇంకా మాట్లాడాలని అనుకున్నారు, కానీ అక్కడే ఉన్న సెక్యూరిటీని చూసి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మిస్టర్ అనుదీప్, ఈ శివ ఎవరు? వాడి గురించి ఫుల్ డీటెయిల్స్ నాకు ఇవ్వండి. వాడి సంగతేంటో చూడటానికి నేను మనుషుల్ని పెడతాను. నా ముందే ఇంత యారగెంట్గా ఉంటాడా? ఎంత ధైర్యం వాడికి అని చాలా కోపంగా అన్నాడు ఆర్యా మీద. అతను శివకి ఖచ్చితంగా తన పవరేంటో చూపించాలని ఉబలాట పడుతూ ఉన్నాడు పాపం. నేను చాలా రోజుల నుంచి ఇండియాలో ఉంటున్నాను. నా ముందు ఇలాంటి యాటిట్యూడ్ చూపించే పర్సన్ని నేనెప్పుడు చూడలేదు. అవును, వాడికి ఖచ్చితంగా లెసన్ చెప్పాల్సిందే. వీడొక వేస్ట్ ఫెలో అని నేను విన్నాను. వీడికింత అహంకారమా అని డిసాటిస్ఫైడ్గా అన్నాడు లూయిస్. అదే టైంలో ఆర్యా మీద మొబైల్ రింగ్ అయింది. మొబైల్లో స్క్రోల్ అవుతున్న నేమ్ చూసి అతని ఫేస్ సర్ప్రైజింగ్గా మారింది. వెంటనే ముఖం మీద చిరునవ్వు పులుముకొని ఫోన్ తీసి, ఆ అవును అవును, గుడ్ గుడ్, నేను వెంటనే బయలుదేరుతున్నాను హాహా అని నవ్వుతూ ఫోన్ కట్ చేసి, Mister Anudeep, I'm so sorry, me opening సెరమనీకి నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. ఇప్పుడు నాకు అర్జెంట్ పనుంది అని నవ్వుతూ అన్నాడు.
మిస్టర్ ఆర్య మీద విషయం ఏంటి ఇంత హడావిడిగా ఉన్నారు అని అడిగాడు అనుదీప్. <laughs> మిస్టర్ లూయిస్, నేను ఓ పెద్ద వ్యక్తిని కలవబోతున్నాను. వాళ్ళ గురించి నేను నీతో తర్వాత మాట్లాడతాను అని అతనేదో పెద్ద లాటరీ గెలిచినట్లు హ్యాపీగా అన్నాడు ఆర్య మీద. ఓకే మిస్టర్ ఆర్య మీద, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, మీరిక బయలుదేరండి అని చిరునవ్వుతో అన్న అనుదీప్ ఆర్యని, లూయిస్ని ఈవెంట్ నుంచి వాళ్ళ కారు వరకు సాగనంపాడు. వెనకే యశ్వంత్ కూడా వెళ్ళాడు. వాళ్ళు అటు వెళ్ళగానే అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు చూసుకుని హ్యాపీగా నవ్వుకున్నారు. వాళ్ళ ఫేసుల్లో ఆరగెన్సీ క్లియర్గా కనిపిస్తుంది. వేస్ట్ అల్లుడైన Shiva ఇక్కడ ఆర్య మీదాని మిస్టర్ లూయిస్ని ఎదుర్కోలేక వెళ్ళిపోయాడు. ఇప్పుడు కాకపోయినా ఈసారి సురభి ఫ్యామిలీ డెస్ట్రాయ్ అయిపోతుంది. మనల్ని ఎంత అవమానించింది, అంతకంత బదులు తీర్చుకోకుండా వదిలేదే లేదు అని హేళనగా అన్నాడు అనుదీప్. అది నిజం కాదన్నయ్యా, వాడు ప్రతి చోట ఎంత పెద్దవాళ్ళనైనా అఫెండ్ చేయగలడు. ఈ చెత్తతో మనకంత అవసరమా అనిపిస్తుంది. షికా బ్రాండ్ని మనం తీసుకున్న తర్వాత ఆ సురభి హైదరాబాద్ సిటీలో బిజినెస్ ఎలా చేస్తుందో చూడాలి. మళ్ళీ వాళ్ళు బిజినెస్లో ఈ స్టేజ్కి రావడం అనేది జరగదు అని అన్నాడు యశ్వంత్. వాళ్ళకి చాలా రోజుల నుంచి సురభి ఫ్యామిలీ అంటే తమకంటే హై పొజిషన్లో ఉన్నారని జలసీగా ఉంది. ఇప్పుడు ఆ ఫ్యామిలీ డౌన్లోకి రాబోతుందని ఆనందంగా ఉన్నారు. మరోవైపు ఆర్య మీద లూయిస్ కార్ వెనక సీట్లో కూర్చున్నారు. డ్రైవర్ సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. వెనక సీట్లో కూర్చున్న ఇద్దరు రిలాక్స్ అవుతూ, మిస్టర్ డానీ నన్ను ఇంత త్వరగా పిలిచినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. బిగ్ మ్యాన్ని చూడటానికి డానీ నన్ను కూడా తీసుకెళ్తానని చెప్పాడు. ఇది మనకి చాలా పెద్ద ఛాన్స్ ఇచ్చినట్లు అని ఆనందంగా అన్నాడు ఆర్య. ఆర్య డానీతో క్లోజ్గా ఉండటం వల్ల అతనికి చాలా బెనిఫిట్ అయింది. ఇప్పుడు మేధా ఫ్యామిలీలో ఆర్య స్టేటస్ ఎక్కడికో వెళ్ళింది. ఇన్ఫాక్ట్ ఇంతకుముందు తన కొడుకు రాహుల్ మేధాపై ఉన్న బ్యాడ్ ఇంప్రెషన్ కూడా పోయింది. ఇప్పుడు తను అట్రాక్ట్ చేయడం వల్ల తనకి తన ఫ్యామిలీకి చాలా మంచి ఫ్యూచర్ ఉంటుందని ఆర్య అభిప్రాయం. <laughs> కంగ్రాచులేషన్స్ మిస్టర్ ఆర్య, మీకు మంచి ఫ్యూచర్ ఉంది, ఎందుకంటే మిస్టర్ డానీ మెప్పు పొందా అని అన్నాడు లూయిస్. అతనికి జలసీగా ఉంది, ఎందుకంటే హైదరాబాద్ సిటీలో లాటిన్ గ్రూప్స్కి ప్రెసిడెంట్గా డానీని తను కొన్నిసార్లు మాత్రమే కలిశాడు. డానీ నిజంగా టాప్ పర్సన్. తను ఇంట్రడ్యూస్ చేసిన పర్సన్ని డానీ మెచ్చుకోవటం అనేది మంచి విషయం. కానీ అతనే స్వయంగా ఆర్యకి కాల్ చేస్తాడని లూయిస్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత పెద్ద వ్యక్తిని కలవటం అనేది చాలా మంచి విషయమని, ఖచ్చితంగా ఫ్యూచర్లో తాము చాలా డెవలప్ అవుతామని ఇద్దరూ అనుకుంటున్నారు. శివ, సురభి షికా బిల్డింగ్ నుంచి బయటకొచ్చారు. గౌతమ్ కార్ రెడీగా ఉంచాడు. అదే సమయంలో రేణుకా, శ్రవణ్ పాలిపోయిన మొహాల్తో వచ్చి శివ వైపు కోపంగా చూస్తున్నారు. శివ వాళ్ళని పట్టించుకోలేదు. శివ, నువ్వేం మాట్లాడావక్కడా? అసలు నిన్ను అలా మాట్లాడమని ఎవరు చెప్పారు? వాళ్ళకి షికా బ్రాండ్ ఇచ్చేస్తే సురభి సరైన బ్రాండ్ లేకుండా ఫ్యూచర్లో బిజినెస్ ఎలా చేయగలుగుతుంది అని కోపంగా అన్నది రేణుక. హ్మ్, షికా గ్రూప్స్ బ్రాండ్ని మార్చమని నేను సురభికి ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు షికా బ్రాండ్తో పనిలేదు. ఆ బ్రాండ్ ఉన్నా లేకున్నా పెద్ద తేడా ఏం లేదు అని కూల్గా అన్నాడు శివ. ఏంటి తేడా లేదా? ఏం మాట్లాడుతున్నావు? అంతేలే, మాకు దెబ్బ తగిలితే నీకు నొప్పెలా ఉంటుంది? నువ్వు కావాలని మాకు ట్రబుల్ ఇస్తున్నావు. ఆ బ్రాండ్ గురించే కదా సురభి వాళ్ళ నాన్న అక్కడ డ్రింక్ చేయాల్సొచ్చింది. ఒకే ఒక్క మాటతో అప్పటి వరకు చేసిన ఫైటింగ్ అంతా కొలాప్స్ చేశావు. మా ఫ్యామిలీ హ్యాపీగా ఉండటం నీకసలు ఇష్టం లేదు. సురభి, నువ్వు తోడేల్లాంటి ఇలాంటి వ్యక్తితో అసోసియేట్ అవ్వటం నీకే ప్రమాదం. నువ్వు అతను చెప్పేది వినొద్దు, అతను చెప్పేదంతా బుల్షిట్ అని కోపంగా అన్నది రేణుక. శివ ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా, నువ్వు కంపెనీకి వెళ్ళాక కంపెనీ పేరు మార్చే పనిలో ఉండు. అదేమంత పెద్ద ప్రాబ్లం కాదు. ఇతర ప్రాబ్లమ్స్ విషయానికొస్తే వాటిని నేను క్లియర్ చేస్తాను అని అన్నాడు. ఓకే, I understand అని నవ్వింది సురభి. ఓకే, నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను, టేక్ కేర్ అని శివ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. వెళ్తున్న శివ వైపే పరధ్యానంగా చూస్తూ ఉంది సురభి. ఏంటి సురభి ఇది? ఏం చేస్తున్నావు నువ్వు? అసలు ఇతనెవరు మన విషయాల్లో స్టాండ్ తీసుకోవటానికి? ఏదో డీల్ చేస్తానని గొప్పగా మాట్లాడుతున్నాడు. అసలు అతని వల్ల అవుతుందా? ఒట్టి పిరికివాడు అని కోపంగా అన్నది రేణుక. సురభి ఏం మాట్లాడలేదు. ఆమెకి తన తల్లి మాటలు వినిపిస్తున్నా కళ్ళ ముందు శివరూపమే కనిపించటంతో సైలెంట్గా ఉంది. సురభి, నువ్వు ఆఫీస్కెళ్ళాక చాలా జాగ్రత్తగా ఆలోచించు. శివ మాటలు వినకు. షికా గ్రూప్స్కి ఎన్నో సంవత్సరాల నుంచి మంచి పేరుంది. నువ్వు కనుక ఆ పేరు మార్చినట్లయితే చాలా ఖర్చవుతుంది. ఇంకా కొత్త కంపెనీకి పేరు రావాలంటే చాలా సమయం పడుతుంది. ఇంకా నువ్వు ఆ శివని వదిలించుకోవడానికి ఏదైనా వే చూడు. నువ్వు వెంటనే వెళ్ళి ఆర్య మేధాని కలువు. శివ వల్ల అంత పెద్ద వ్యక్తిని నువ్వు అవమానించడం కరెక్ట్ కాదు అని అన్నది రేణుక. తాగిన శ్రవణ్ వైపు చూసింది సురభి. అతను ఊగుతూ ఉన్నాడు.
చూడమ్మా, ఈ విషయాలన్నీ తర్వాత. ముందు నాన్న డ్రింక్ చేస్తున్నారు. చూడెలా ఊగిపోతున్నాడో. ఇప్పుడు ఆయనకి రెస్ట్ అవసరం. సో ఇంటికి వెళ్ళండి. ఏమైనా ఉంటే నేను ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాక మాట్లాడతాను అని కటువుగా అన్నది సురభి. సురభి శివ మాట వినాలని ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. షికా గ్రూప్స్ పేరు వాడుకుంటూ షికా ఫ్యామిలీ ముందు ఇంకా సిగ్గు లేకుండా పడి ఉండటానికి సురభి మనసు ఒప్పుకోవట్లేదు. అంతేకాదు, బ్రాండ్ నేమ్ లేకుండా ఇప్పుడు కొత్త ఆర్నమెంట్ గ్రూప్ని బెటర్గా మేనేజ్ చేయగలనని సురభికి తన మీద తనకు నమ్మకం ఏర్పడింది. శ్రవణ్ రేణుకలని వాళ్ళ కారులో ఇంటికి పంపించి ఆఫీస్కి వెళ్ళింది సురభి. మరోవైపు లంబో బ్లాక్ బెంట్లీ కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. కార్ వెనక సీట్లో ప్రశాంతంగా కూర్చున్నాడు శివ. కార్ అజంతా హోటల్కి స్టార్ట్ అయింది. అజంతా హోటల్లోని ఇరవై ఎనిమిదవ అంతస్తులో ఓ డిన్నర్ క్యాబిన్ని బుక్ చేసి అక్కడే ఉన్న ఓ టేబుల్పై కాస్ట్లీ వైన్ని, హైజీనిక్ ఫుడ్ని రెడీ చేయించాడు డానీ. శివ సరాసరి వెళ్ళి టేబుల్ ఎదురుగా ఉన్న పెద్ద సింహాసనంపై కూర్చున్నాడు. అతని వెనకే ఓ పక్కగా రెస్పెక్టివ్గా నిల్చున్నాడు లంబో. అదే హోటల్ పార్కింగ్ ఏరియాలో లింకన్ కార్ వెనక సీట్లో సీరియస్ ఎక్స్ప్రెషన్తో డిగ్నిఫైడ్గా కూర్చొనున్నాడు డానీ. లూయిస్ని ఆర్యామేధాని పిలిపిస్తున్న డానీ ఏం చేయబోతున్నాడు? శివ వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాడా? తన భార్యని ఇబ్బంది పెట్టిన షికా ఫ్యామిలీని శివ ఏం చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.